మొక్కలు పడిపోయినాయా? ఏ కలుపు మందు కొట్టాను నిన్న. ఆహా. ఈరోజు మాకు వాన గట్టిగానే వస్తుంది. అయినా పిల్లలకి స్కూల్ ఉందని మేడం గారు మెసేజ్ అయితే పెట్టారు. ఇంకెంత వాన వచ్చినా సరే పిల్లలు స్కూల్కి వెళ్ళవలసిందే. నేను పాలకి వెళ్ళి వచ్చేపాటికి పిల్లలిద్దరు రెడీ అయిపోయారు. యాస్మిని కంట ఇటారు ఒకసారి ఇట్రా. యాస్మిని కంట వాన వస్తే స్కూల్లో చలి వచ్చేస్తుందంట, అందుకనే స్వెటర్ వేసుకుంది. ఏంట్రా సత్యవతి ఎంతవరకు వచ్చింది వంట పని?
అంతా అయిపోయింది, చాలా బేగ వచ్చేసి వెళ్ళి అంతా అయిపోయింది.
ఏంటే అయ్యో మరి రావద్దా వాన?
సరిగా
ఉప్మా తిందరు కానీ మొత్తం అందరికీ ఉంది ఉప్మా, కంగారు పడు.
నడవండి, టిఫిన్ తిందరుగా నడవండి.
ఇంకా
సరే అమ్మా, యాపిల్కాయలు.
ఉన్నాయి ఉన్నాయి, ట్యాబ్లెట్స్ కలిసి ముందు ముందు టిఫిన్ తినండి ముందు.
సరే తల్లి.
క్యారెట్ ఎప్పుడు రా?
క్యారెట్ ఫ్రై, క్యారెట్ వేయడానికి
ఫ్రై అన్న ఎప్పుడన్నా ఒకటి అమ్మగాకేస్తున్నాడు.
ఫ్రై అనాలి.
సరే ఇంగ్లీష్లో ఫ్రై అని. సరే కూర్చోంటారు, కూర్చో ఆదిత్య రావాలా?
ఆదిత్య
ఆడు బెల్ట్ పెట్టుకుంటున్నాడు, పెట్టుకుని తిను. ఆ పాలు పక్కన పెట్టేస్తావా?
అమ్మా
మళ్ళీ వాళ్ళకి పాలు ఇవ్వాలిగా.
అమ్మా,
చెప్పు.
యాపిల్కాయలు.
లేదు
ఇవాళకి లేవులే, రేపు తిందరు కానీ.
ఇప్పుడు ఎండ పెట్టేస్తావా?
బాగా నలుపుకో. అరే ఇదిగో, ఇంతకీ ఇది వాన తగ్గిపోయింది, పెద్ద చలి ఎవరు రాదు. రే ఏది మొహం ఏది అంత రాసుకున్నావు ఎందుకురా? నలుపా దాంతో తోడు ఒక నలిపేయి. నడవండి, పాలు తాగేద్దరుగా నడవండి. ఏది నీ మొహం ఏది? వెళ్ళు, బాగుంది వెళ్ళు. అది ఇప్పుడు దాకా వాన వచ్చింది, మళ్ళీ అగ్గేస్తుంది. మళ్ళీ కూర్చొని ఇక్కడ కూర్చొని పాలు వద్దే. అదే అంటే వాన వస్తానే ఉంది, మళ్ళీ అగ్గేస్తానే ఉంది. సినికలు పడతానని అగ్గేస్తానని చూడు.
సూర్యుడు వచ్చేసాడు.
నడండి, పాలు తాగుతారు కన్నాడు. సత్యవతి రా, ఇలా బూస్ట్ ఇచ్చేది కానీ రా. మ్యాజిక్ వ్యాన్ రాలేదు ఇంకా దగ్గర. ఒరే బూస్ట్ ఎక్కడేటో చెప్తే తీస్తా. ఇంకా కట్టుకో. అమ్మకి ఏడాదిలు ఆడుతుందిరా.
ఇంకా అక్కడ ఉండొచ్చండి, వచ్చాక పట్టుకుందరు కదా. ఎక్కడ కూర్చోండి అలాగా?
క్యారెట్.
ఇక్కడ కూర్చోండి.
చేప.
చేపదారిని వెళ్ళి ఆదిత్య. మాకు ఇక్కడ
తాపెందుకులే.
అంటే వానాకాలం నేను బయట మొక్కలు పెట్టాను కదా, ఈ వాన దెబ్బకి అసలు నేను వంకాయ మొక్కలు టమాటా మొక్కలు పెట్టాను. వాన లేకపోతున్నది ఈ పాడికి కాపుకి వచ్చేసిన. అయితే రోజు వాన గుర్తులో ఆ చెమ్మకి మొక్కలు సరిగ్గా బతకలేదు. పొద్దున్న మళ్ళీ మా పేటలోకి ఆ నారు అమ్మే వ్యక్తి వస్తే నేను నారు అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి టమాటా నారు. ఫోన్ ఒక్కోసారి వదిలేద్ది. ఇది వచ్చేసి టమాటా నారు. టమాటా నారు ఒక కట్ట తీసుకున్నాను. ఇది వచ్చేసి వంగనారు. వంగనారు కూడా ఒక కట్ట తీసుకున్నాను. వంగనారు బయట ఎట్టాల. ఈ టమాటా నారు ఏమో ఇదిగోండి, ఈ టమాటా మొక్క మొన్న వాన దెబ్బగా చచ్చిపోయింది, అది ఒకటి. ఇదిగో ఇందులో పెట్టిన టమాటా నారే ఇది కూడా. ఈ టమాటా మొక్క కూడా చచ్చిపోయింది. ఈ రెండింటిలోనే పెట్టి ఇంకెక్కడన్నా పెడతాను అయ్యి. సరే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అట్లా సంగతి చూస్తాను. ఎరా ఇచ్చేసిందా సలారియా? పక్క పక్క నుంచి తాగండి. అమ్మో కాలుతున్నాయా?
గోరువెచ్చమని అంతే.
నీలం.
గోరువెచ్చగున్నదే తాగాల, మరీ చల్లారినా బాగోదు.
తాగుతాను.
ఇటు కోట వేసుకుంటే చూడు ఎలాగుందో.
నీలం.
ఉన్నాను. ఆదిత్య, నీ బ్యాగ్ కట్టుకో. ఆదిత్య, అది బాస్కెట్.
బ్యాగ్ కాదు బాస్కెట్. రే మీసాలు తుడుచుకోండి.
ఇదేం చేయకూడదు అవుతుంది ఇందులో చిన్న బ్యాగ్లో అయిపోయింది.
మా చిన్న బ్యాగ్లు అయిపోయినాయి. జాగ్రత్త, బంద వెనకాల కొట్టేద్ది.
స్లోగా నడవండి తల్లి.
స్లోగా నడవండి. నడిచేయండి, నుంచుందా నడిచేయండి. బాయ్ పిల్లలా, బాయ్ బాయ్. జాను రాదనుకుంటా. ఆ పిల్ల వచ్చేలా అంటే ఈ పాటికి మన ఇంటికి వచ్చేసిన రాదనుకుంటా.
వర్షం వస్తుంది, ఒకవేళ లేదనుకుందంటావా?
పచ్చిమిరకాయలు కాసేస్తున్నాయి చూసావా? ఇదిగో ఇట్రా ఒకసారి.
ఒక నిమిషం కేకేస్తాను.
వీళ్ళు కేకేసిరు అయితే. ఆ పిల్ల ఈ పాటికి మన ఇంటికి వచ్చినా బడి ఉంటాం అయితే, అదే వచ్చేలాగా ఉంటాం అయితే. ఇగో మొగ్గలు రెండు వేసినాయి. ఈ మొగ్గ మొన్న వేసింది, ఇదేమో మళ్ళీ కొత్తగా వచ్చింది ఇది. ఏమంటుంది?
లేరంట ఇంటి దగ్గర ఎవరు.
అక్కడ పాతపడి వెళ్ళిపోయారేమో అయితే. దీనికి పిచ్చి వచ్చేసింది బాబు. నిన్న ఆల్రెడీ కాంటా ప్లస్ కొట్టాను దీనికి పిచ్చి రాకుండా. అది ఉన్న పిచ్చే తగ్గేలాగా కొట్టాను.